నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు 12 రోజుల పాటు వైభవంగా జరిగిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా మహోత్సవాలు విజయవంతం కావడంతో ఆలయ కమిటీ సభ్యుల సమావేశంలో పాల్గొన్న ఆలయ ధర్మకర్తల మండలి కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముగరావు సోషల్ మీడియాలో వచ్చిన అభియోగాలను ఖండిస్తూ సంచలన ప్రకటన చేశారు.
కొంతమంది మమ్మల్ని సోషల్ మీడియా వాళ్ళు మా మీద ఒక చిన్న అభియోగం చేయడం జరిగింది. మరి ఆ అభియోగం చేసింది ఎవరో, చేయించింది ఎవరో కూడా మాకు తెలుసు. కానీ మేము వాళ్ళ మీద ఇప్పుడేమి తప్పుగా అర్థం చేసుకోవడం లేదు. ఎందుకంటే గతంలో మేము వాళ్ళని అడిగింది వాస్తవం, మాట్లాడింది వాస్తవం. ఆ రికార్డ్స్ కూడా వాళ్ళే ఆ మీడియాలో పెట్టారు. కానీ మా మీద దుష్ప్రచారంతో పెట్టారు. అది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. ఎందుకంటే మాకు గతంలో వాళ్ళు ఏమి ఈ రోజు వరకు కూడా చిల్లి గవ్వ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాగే బాండ్స్, డిపాజిట్ బాండ్స్ లక్షల్లో ఉన్నాయి. రెన్యూవల్ టైం అయిపోయి కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. అవి రెన్యూవల్ చేస్తే చాలా డబ్బు అమ్మవారికి వస్తుంది. మరి అమ్మవారి డబ్బుని కూడా ఉపయోగించుకోకుండా ఇబ్బందులు మమ్మల్ని పెడుతున్నా కూడా మాకు రూపాయి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా, రికార్డు హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా అద్భుతంగా కార్యక్రమాలు అన్నీ కూడా మేము జరిపిస్తున్నాము. మా సొంత డబ్బులు పెడుతున్నాము, దాతల దగ్గర కలెక్ట్ చేస్తున్నాము. మరి అమ్మవారికే తెలుసు, చూసే పబ్లిక్కి, మా వైశ్యులందరికీ కూడా తెలుసు. మరి ఈ మాదిరిగా మా మీద దుష్ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. మేమేదో 2 కోట్ల రూపాయలు లాలూచి పడ్డామని చెప్పి మరి మీడియా ద్వారా చూసాము. అది అట్లాంటిది ఏదన్నా ఉంటే మీరు రికార్డుగా చెప్పండి, దానికి మేము నిరూపిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. మా కమిటీ మెంబర్స్లో ఎవరు కూడా అందరూ కోటీశ్వర్లే. ఎవరు దాని అమ్మవారి డబ్బుకు కక్కుర్తి పడి ఇటువంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఎవరికీ లేదు. మాకు మినిస్టర్ గారి సమక్షంలో గత దసరా ఉత్సవాలకి కొన్ని నగలు మాత్రమే హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ నగలతోనే మేము ఇప్పుడు ప్రస్తుతానికి అలంకారానికి ఉపయోగించి ఏదో పని జరిగిపోతుంది అని చెప్పి మేము వాళ్ళు ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పి గత 1.5 సంవత్సరం నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు. మాకైతే ఎటువంటి రికార్డు ఇవ్వలేదు, ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు. సార్లు కూడా మేము మినిస్టర్ గారు కూడా 3-4 సార్లు కూడా కలవడం జరిగింది. వారు మినిస్టర్ గారు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అందుకని మన పని జరిగిపోతుంది అనే ఉద్దేశంతో మన కార్యక్రమాలకు ఆటంకం లేకుండా జరిగిపోతుందనే ఉద్దేశంతో మేము సార్ను సూచాయిగా హెచ్చరిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముందుకు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మా మీద అభియోగం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా నిజానిజాలు తెలుసుకొని మీ దగ్గర రికార్డు ఉంటే, మా మీద తప్పు ఉంటే, మా కమిటీ మీద తప్పు ఉంటే, రికార్డు ఉంటే రికార్డుతోటే వస్తే కరెక్ట్గా ఉంటుంది. గతంలో జరిగిపోయినవన్నీ కూడా మరి మీరే రికార్డ్ చేశారు, ఇప్పుడు జరిగే క్లబ్ చేసి చేశారు, మరి అది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మీ ద్వారా కూడా పబ్లిక్కి తెలియజేసుకుంటున్నాం. మేము ఏ తప్పు చేయలేదు, ఏ పొరపాట్లు చేయలేదు. మా సొంత నిధులు, మా కమిటీ వాళ్ళందరం మా సొంత డబ్బులతోటే అమ్మవారికి వచ్చే బాడుగులు అమ్మ మా సొంత నిధులతోటే బ్రహ్మాండంగా సంతృప్తిగా అమ్మవారికి మనం చేసే భాగ్యం కలిగించిందని తృప్తిగా మేము ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి మా మీద మేమంటే పడని వాళ్ళు, అంటే మా కమిటీ అంటే పడని వాళ్ళు కొంతమంది దుష్ట శక్తులు ఈ మాదిరిగా మాకు వ్యతిరేకంగా వారు ప్రయాణం చేస్తున్నారు. వారు కూడా వైశ్యులే కాబట్టి అమ్మవారి కార్యక్రమాలకి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మరి ముందు ముందు కూడా జరగాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.